ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బీఆర్ఎస్ అగ్రనేత మాజీ మంత్రి రాజీనామా, తీవ్ర టెన్షన్లో మాజీ సీఎం కేసీఆర్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తున్నాను. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదంటే దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది.
బీఆర్ఎస్ ప్రభుత్వంలో అధికారంలో ఉన్నప్పుడు తనను అక్రమంగా నిర్బంధించి అప్పటి మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు బంధువు పేరు ఇల్లు రిజిస్టర్ చేయించారని, మరో 50 లక్షల నగదు తీసుకుంటారంటూ బంజారా హిల్స్లో ఉండే వ్యాపారి శరణ్ చౌదరి సీఎం రేవంత్ రెడ్డికి ఫిర్యాదు చేశారు. 2023 ఆగస్టు 21న తాను ఆఫీస్కు వెళ్తుండగా సివిల్ దుస్తులో వచ్చి అడ్డుకున్నారు కొందరు. తాము పోలీసులమని చెప్పి సిసిఎస్కు తీసుకువెళ్లారని అన్నారు. ఏసీపీ ఉమా మహేశ్వరరావు తాను పలువురి నుంచి అక్రమంగా డిపాజిట్లు కూడా సేకరించినట్లు కేసు పెట్టినట్లు బెదిరించా అని తెలిపారు. అప్పటి మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు, డీసీపీ రాధా కిషన్ రావు సూచనల మేరకే తనను పోలీస్ స్టేషన్లో నిర్బంధించి కొట్టారని ఫిర్యాదులో పేర్కొన్నారు. బలవంతంగా మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు బంధువు విజయ్ పేరు మీద ఇల్లు రిజిస్ట్రేషన్ చేయించినట్లు తెలిపారు. 2 రోజుల పాటు అక్రమంగా నిర్బంధించి తన కుటుంబ సభ్యులు 50 లక్షలు ఇవ్వాలని బెదిరించి తన స్నేహితుడు 50 లక్షలు ఇచ్చిన తర్వాత వదిలిపెట్టినట్లు ఫిర్యాదులో పేర్కొన్నారు. దీనిపైన తాను హైకోర్టులో రిట్ పిటిషన్ వేయగా ఏసీపీ ఉమామహేశ్వరరావు పోలీసులను తన వద్దకు పంపి బెదిరించి పిటిషన్ను ఉపసంహరించుకునేలా చేశారు. దీనిపైన పూర్తిగా విచారణ జరిపి న్యాయం చేయాలని సీఎంను కోరారు శరణ్ చౌదరి. ఒక్కొక్కటిగా తెలంగాణలో బీఆర్ఎస్ సంబంధించినటువంటి కీలక నేతల పైన అవినీతి ఆరోపణలు కావచ్చు ఇప్పుడు వెలుగులోకి రావడం, తాజాగా మాజీ మంత్రి మల్లారెడ్డికి సంబంధించి ఒక్కసారిగా కొరడా చూపించడం, ఇక కాలేజీలో అక్రమంగా ఏదైతే నిర్మించారో వాటిని కూలగొట్టడం, ఈ రకంగా కొంతమంది కీలక నేతలు కూడా ఇటు బీఆర్ఎస్ను వదిలి లేదంటే కాంగ్రెస్ లేదా బీజేపీలో చేరితే గానీ తమకు రాజకీయ భవిష్యత్తు ఉండదు, ఇలాంటి తలనొప్పులు ఉండవు అనే విధంగా ఉంటున్నారు. మరి మొత్తానికి ఏ నిర్ణయం దీనిపైన తీసుకుంటారనేది హాట్ టాపిక్గా మారింది. మాజీ మంత్రి ఇటు కాంగ్రెస్లోకి వెళ్తారా, బీఆర్ఎస్లోనే ఉంటారా అనేది చర్చనీయాంశం అవుతుందని రాజకీయ.